తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు రాష్ట్రం ఆర్థికంగా ఏ మాత్రం బాగలేదని తెలంగాణకు అప్పు పుట్టడం లేదన్నారు రాష్ట్రానికి అప్పు ఇవ్వడానికి ఎవరు ముందుకు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు అప్పు కోసం ప్రభుత్వ అధికారులు బ్యాంకర్లను కలవడానికి వెళ్తే దొంగలను చూసినట్లు చూస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు మన వాళ్ళు ఎవరైనా ఢిల్లీకి వెళ్తే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు తెలంగాణ ప్రతినిధులను చెప్పులు కూడా ఎత్తుకు వెళ్తారేమో అన్నట్లుగా చూస్తున్నారని పేర్కొన్నారు ఉద్యోగ సంఘాల డిమాండ్లపై ఆయన తీవ్రంగా స్పందించారు ప్రభుత్వంపై సమరమారి ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడుతున్నారని కానీ ఎవరిపై చేస్తున్నారని ప్రశ్నించారు ప్రభుత్వం అంటే తాము ఒక్కరమే కాదని అందరు కుటుంబ సభ్యులే అన్నారు ఉద్యోగులకు జీతాలు ఇస్తున్న ప్రజలే తమకు ఉద్యోగాలు ఇచ్చారని వ్యాఖ్యానించారు ఉద్యోగ సంఘాల నాయకులు తమ యుద్ధం ప్రజల మీద చేయాలనుకుంటున్నారా అని నిలదీశారు రాజకీయ నాయకుల చేతుల్లో రాష్ట్రం ఆర్థికంగా అప్పు ఎవడు ఇస్తలేదు ఎవరైనా గలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవరు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చటో అప్పు బుట్టట్లేదు ఎవడు బజార్లో నమ్మడం లేదు స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో ఉద్యోగ సంఘ నాయకులారా రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అని అంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా సొమ్మంతా అక్కడనే చెల్లించినాం సార్ అని రామకృష్ణారావు గారు ఈరోజు చీఫ్ సెక్రటరీ గారు నాకు వివరించారు అదే కాకుండా ఈరోజు ఎంత కడుతున్నాము అని అంటే నెలకు ఏడు వేల కోట్ల రూపాయలు అసలు మిత్తి కట్టాల్సిన పరిస్థితి ఉన్నా సార్ మనం తిన్నా తినకపోయినా అప్పులోనికి మనం ఏడు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల కట్టాల్సిందే సార్ తక్కువలు తక్కువ అని రామకృష్ణారావు గారు చెప్తున్నారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన రోజు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయల ఉన్న అప్పు ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన పదహారు నెలల్లో ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు మొదటి పదహారు నెలల్లో కట్టినాం అంటే యావరేజ్గా తొమ్మిది వేల నుంచి పదివేల కోట్ల రూపాయలు ప్రతి నెల అసలు మిత్తి నేను కట్టినా కట్టుకుంటొచ్చినందుకు కొంత భారం తగ్గి కొత్త అప్పులు నేను ఎక్కువ చేయకపోవడం వల్ల ఈరోజు ఏడు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల నేను కట్టాల్సిందే ఇదే కాదు మీ ప్రభుత్వ ఉద్యోగస్తులు యాభై ఎనిమిదేళ్ళ నుంచి అరవై ఒక్క సంవత్సరాలకు మీ పదవీ కాలాన్ని పొడిగిచ్చారు దాంట్లో మీరు అనుకున్నారు మీ పదవీ కాలాన్ని ఎక్కువ ఇచ్చిందని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందని మూడేళ్ళు పెంచండి ఇప్పుడు ఈ మధ్యకాలంలో అత్యధికంగా రిటైర్ అయినరు వారు పోతా పోతా మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ను మీకు ఇవ్వకుండా బకాయి పెట్టింది ఎంతయా అంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు నెల నెల మీకు జీతాలు ఇవ్వడం ఒక ఎత్తు అయితే రిటైర్డ్ ఉద్యోగస్తులకు మూడు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం రెండో ఎత్తు అయితే రిటైర్డ్ అయిపోయిన ఉద్యోగస్తులకు వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ప్రావిడెంట్ ఫండ్ కావచ్చు ఇతర బెనిఫిట్స్ మీరు దాసుకునే సొమ్మది ప్రభుత్వం కొంత కలిపి మీకు ఇవ్వాలి